ఒకడు కష్టపడి పనిచేసి చికెన్ తెచ్చుకొని వండుకొని తింటున్నాడు. ఇంకోడొచ్చి చికెన్ లాక్కున్నాడు. అప్పుడు ఏదో కర్రీ కలుపుకొని తింటున్నాడు. ఆ కర్రీ కూడా లాక్కున్నాడు. తర్వాత ఇంకొకడు వచ్చి పప్పుతో తింటుంటే ఆ పప్పు కూడా లాక్కున్నాడు. సరే లాక్కున్నాడు లాక్కోనిలే అని చట్నీ వేసుకొని తింటున్నాడు. చట్నీ కూడా లాక్కున్నాడు. సరే ఉట్టేనేమైనా తిందామని ఉట్టి అన్నం తింటుంటే అన్నం కూడా లాక్కున్నాడు. ఇప్పుడు ఏం తింటారు? ఇప్పుడు పక్క నుంచి ఇంకొకడు వచ్చి రైస్ ఫ్రీ అన్నాడు. రైస్ ఫ్రీ అంటే అమ్మయ్యా రైస్ దొరికింది, ఇప్పుడు కర్రీ కొనుక్కుంటే సరిపోతుంది అని ఆ లాక్కున్నాడు దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. కథ ఎలా ఉందంటే కథకి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కర్రీస్ అన్నీ లాక్కున్నాడు ఫస్ట్. ఉట్టన్నం కూడా పవన్ కళ్యాణ్ లాక్కున్నాడు. టోటల్గా ఇద్దరూ కలిసి రైస్ ఫ్రీ అనేశారు. రైస్ ఫ్రీ అంటే రైస్ తీసుకున్నారు తక్కువ రేటు కాబట్టి, కర్రీస్ కొనుక్కుంటున్నారు. అర్థమైందా? కూటమి గవర్నమెంటు రెండు రూపాయలున్న చెత్త పన్నుని మూడు రూపాయలు చేసింది. యూనిట్కున్న కాస్ట్కి ఇంకో రెండు రూపాయలు, ఎలక్ట్రిసిటీలో యూనిట్కున్న కాస్ట్కి ఇంకో రెండు రూపాయలు ఎక్స్ట్రాగా యాడ్ చేసింది. ఇన్కమ్ ట్యాక్స్ పెంచేసింది, చెత్త పన్ను పెంచేసింది. దేనికి? మనకు పథకాలకు డబ్బులు ఇవ్వాలి కదా, ట్రెజరీలో డబ్బులు లేవు. పదవుల కోసం ఆశపడిన ఈ పనికి మాలిన వెధవలు ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చేశారు. అమ్మ ఒడి ఇస్తా, అదే అమ్మకి వందనం, బిడ్డకి వందనం, బామ్మర్దికి వందనం, అక్కకి వందనం, అత్తకి వందనం, మేనమామకి వందనం, ఇలా వందనాలన్నీ ఇచ్చేసి తిప్పి తిప్పి కొడితే పెన్షన్ ఇచ్చారు నాలుగు వేలు, తూతూ మంత్రంగా ఇచ్చారు. అది కూడా అది ఇచ్చేసి బస్సు ఫ్రీ అంటే ఏమైంది అంటే దాని గురించే ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి అంటున్నారు. ఈలోపు ఏడు వేల కోట్లు అప్పు చేశారు. ఏడు వేల కోట్లు అప్పు చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎందుకంటే బస్సు డ్రైవర్లకి, వాటి మేనేజ్మెంట్కి, వాటి మెయింటెనెన్స్కి, బస్సుకి డీజిల్స్కి, వీటన్నిటి కలిపి ఖర్చు అవుతుంది కదా. ఆ ఖర్చు కోసం ఏడు వేల కోట్ల రూపాయి బిల్లలు లోన్ తీసుకున్నారు, అప్పు తీసుకున్నారు. ఈ అప్పు అంతా ఎవరు తీర్చాలి? మనమే. ఎలా తీర్చాలి? కరెంటు బిల్లుల రూపంలో, ట్యాక్సుల రూపంలో, చెత్త పన్ను రూపంలో. కందిపప్పు కొనుక్కోండి మీరు, ఈరోజు ఎంత ఉంది? రెండు వందల ఎనభై, మూడు వందలు అవుతుంది కన్ఫామ్. రైస్ పెరుగుతుంది, చింతపండు పెరుగుతుంది, ఆయిల్స్ పెరుగుతాయి, షుగర్ పెరుగుతుంది. ఇలా అన్నీ పెంచేసి మన దగ్గర ఉన్న కర్రీస్ అన్నీ వాళ్ళు లాక్కుంటారు. తర్వాత రైస్ ఫ్రీ అంటారు. మళ్ళీ మనం అమ్మికి మన దగ్గర లాక్కున్నవన్నీ మనం కొనుక్కోవాలి డబ్బులు ఇచ్చి. మనవి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి.
నంద్యాల జిల్లాలో ఒక మూడే మూడు క్లాస్ చదువుతున్న అమ్మాయిని పాడు చేసి చంపేస్తే వీళ్ళు దాని గురించి అడిగితే పవన్ కళ్యాణ్ ఏమో ఇంగ్లీషులో మాట్లాడుతున్నాడు ఏందో. అదే జగన్ గవర్నమెంట్ కనుక ఉండుంటే గొంతు నోరు చించుకొని పిచ్చి కుక్కలాగా అరిచేవాడు. ఇప్పుడు అంబానీ కొడుకు పెళ్ళికి వెళ్ళాడు ఆ సన్నాసి. ఏంటి దీనికి అర్థం? ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తా అన్నారు, కానీ అత్యాచార ఆంధ్రప్రదేశ్ చేశారు వీళ్ళు. రాబోయే తరాల్లో ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఒక పాకిస్తాన్ లాగా మారబోతుంది. నిన్న వినుకొండలో మర్డర్ జరిగింది. వాడు రోడ్డు మీద నరికి నరికి చంపేశాడు. మటన్ కొట్టినట్టు కొట్టాడు కత్తితో. మనం మోసపోయామండి, అంతే, మోసపోయాం మనం.